C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్. తాండూరు మున్సిపల్ పరిధి 8వ వార్డు రాజీవ్ ఇందిరమ్మ కాలనీలో మురుగు వాసనతో కంపు కొడుతున్నాయి. మురుగు కాలువలు సక్రమంగా లేకపోవడంతో మురుగునీరంతా రోడ్డుపైనే ప్రవహించి దుర్వాసన వెదజల్లుతున్నాయి. దీంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మురుగునీటి దుర్వాసన భరించలేకపోతున్నామంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో డ్రైనేజీ సమస్య వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై వార్డు కౌన్సిలర్ వెంకన్నగౌడ్ మాట్లాడుతూ కాలనీలో గత 15 సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్య ఉందని అన్నారు. డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైందని తెలిపారు. కాలనీలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగిందని తెలిపారు. మరోసారి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించేలా కృషి చేస్తానని అన్నారు.
राजू कॉलोनी 15 साल से भरा पैसे वापस साल कर आप नहीं है, हम नहीं कराते, क्या है करवा को बदमारी పైసలు వేస్తున్నాం, 4 నెలలకు నిండుతుంది. ఎవరు సాఫ్ చేయాలి అది? మాతో లేవు పైసలు. ఏనికి అందరు చేయగాలి, మేము చేయాలంటే మా శాత కాదు.
మేము కిరాయి.
ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు అవుతుంది. నిండుతున్నది పోతుంది. నేనే అంతా సాఫ్ చేసిన ఇన్ని దినాలు నేనే. ఇప్పుడు నాకు శాత కాదు పైసలు వేయడానికే. అయ్యో, ఒక రెండు మూడు నాలుగు
2-3 నెలలు మళ్ళీ నిండిపోబట్టి.
మేము ఒకటే ఉన్నాం బ్లాక్ లో, ఎవరు లేరు ఈడ. ఎవరు సచిన అందరూ.
మస్తు అవుతుంది ఇక. మేము మళ్ళా డెనిస్ లకి ఎందుకు?
ఏ, అంత లేదు, మాతో వస్తున్నది.
మాకు కూడా వెళ్ళదు.
6 నెలలు కూడా కాలేదు సాఫ్ చేపించి, మళ్ళీ పైసలు అందరం వేసుకున్నాం కానీ ఇప్పుడు మళ్ళీ అవుతుంది. ఎవరు ముందరకు వస్తారో చేపిస్తలేరు.
అంత మైనత పైసలు ఉంటేనే అవుతున్నాయి, మాతో లేవు ఇప్పుడు పైసలు ఏందుకే.
ఇస్తాం, కిరాయి వాళ్ళు ఇయ్యమంటారు.
కిరాయి ఇస్తలేరు, ఏం చేయాలి? ఏం చేయాలి?
మున్సిపాలిటీలోని 8వ వార్డు రాజీవ్ గృహకల్ప ఇందిరమ్మ కాలనీ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ ఒక 15-16 ఏళ్ల సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థ పైపులన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అండర్ డ్రైనేజ్ అయిపోయి ఆ దుర్గంధం మొత్తం లాట్రిన్ బాత్రూమ్స్ సంబంధించిన వాటర్ కానీ లాట్రిన్ సంబంధించింది కానీ ఎంత కచరా బయటికి వచ్చేసి ఆ డ్యామేజ్ అయిన పైపులు ఎక్స్ట్రా ఇక్కడ సరిపోక చిన్న చిన్న రూములు ఇచ్చారు కాబట్టి అవి సరిపోవడం లేదు. దానివల్ల ఎక్స్ట్రా కట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే బాత్రూమ్ అని చెప్పి ఒక రూమ్ అని చెప్పి పిల్లలు ఉండరు అని చెప్పి మాకు స్థలం లేదు కాబట్టి దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోరు. అంటే కట్టించిన దానికంటే ఎక్స్టెన్షన్ కట్టుకున్నాం కాబట్టి ఆ కట్టుకున్నప్పుడు అది వజానకు ఆ ఇన్నేళ్ల సంది ఉన్నందుకు మధ్యన ఎలుకలు పిలకలు అవన్నీ తవ్వినందుకు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిపోయినాయి. ఎక్కడ డ్యామేజ్ అయిపోయి మొత్తం మట్టి నిండిపోయింది. దానిలో మట్టి నిండిపోయి వాటర్ అనేది బయటికి రావడం లేదు. కాబట్టి ఏదైతే సందు ఉంటుందో ఏదైతే మాన్యువల్ ఉంటుందో అక్కడికి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది. దానివల్ల పక్కన ఉన్న వాళ్ళకు మొత్తం దుర్వాసన కానీ స్మెల్ కానీ దోమలు కానీ రావడం జరుగుతుంది. ఇది ఈ విషయంలో ఒకటి కమిషనర్ గారు కూడా చెప్పాము, అందరికి మున్సిపల్ స్టాఫ్ కూడా చెప్పాము, ఎస్ఐ కూడా చెప్పాము. కాబట్టి వాళ్ళు వస్తారు, చూస్తారు, పోస్తారు. జవాన్ మాత్రం రెగ్యులర్ గా జవాన్ చెప్పడం జరుగుతుంది, జవాన్ చూస్తారు. కానీ వాళ్ళు ఏమంటారు అంటే జవాను స్టాఫ్ ఏమంటారు అంటే మేము అండర్ డ్రైనేజ్ వాళ్ళు దిగలేము, మేము మోర్లే దిగలేము, మేము కాలువలు ఉంటే మట్టి ఏదంటే సాఫ్ చేస్తాము, పారుతాం, కూస్తాం, అంతేగాని డ్రైనేజ్ లోపల దిగి మేము చేసేది మాకు లేదు అని చెప్పి కుల్లా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఈ వ్యవస్థ పైన మళ్ళీ కమిషనర్ దృష్టి కూడా రేపు ఎల్లుండి తీసుకుపోతా, దానిపైన గట్టిగా మాట్లాడి చర్య తీసుకోవాలని చెప్పి. ఇందిరమ్మ రాజీవ్లో ఇలాంటి డ్రైనేజీ ఒక 8-10 ఉన్నాయి. 8-10 ఆల్రెడీ గుడి భవానీ మాత గుడి పక్కల పెద్దది అది చాలా రోజుల నుంచి ఉంది. కట్టిన కానించి అట్లనే డ్యామేజ్ అయితే వాటర్ అంతా ఓవర్ఫ్లో అయి బయటకు వచ్చేస్తుంది. ఇలాంటిది తక్షణమే కమిషనర్ గారు చర్య తీసుకోవాలని చెప్పి నేను కమిషనర్ వేడుకుంటున్నాను.
అంటే అక్రమ కట్టడాల వల్లనే ఇప్పుడు డ్రైనేజ్
వల్లనే ఇది డ్యామేజ్ అయిపోయినాయి అంటే డ్రైనేజ్ పైప్ లైన్. ఎందుకంటే దాని మీద వజన పడిపోతుంది. వాళ్ళు తవ్వడం వల్ల దాని మీదకి కట్టారు, మోరీల మీదకి వచ్చే పైప్ లైన్ మీదకి గొడవలు కట్టారు వీళ్ళు. కాబట్టి దానివల్ల డ్యామేజ్ అయిపోయి ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయినాయి. దానివల్ల ఎలాంటి సందు దొరికినా ఎలుకలు అవి పందికొక్కులు తవ్వుతున్నాయి, అవి తవ్వి నిండిపోతున్నాయి. దానివల్ల ఈ ఎట్టి పరిస్థితుల్లో కమిషనర్ గారు దీని మీద యాక్షన్ తీసుకొని త్వరగా చేయాలని చెప్పి లేని ఎమ్మెల్యే గారికి కానీ జాయింట్ కలెక్టర్ కానీ నేను దృష్టికి తీసుకుపోతా అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.